గిడుగు రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఏలూరు హిందూ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో గురువారం తెలుగు భాషా దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. Y M H A hall ప్రాంగణంలో తెలుగు తల్లి విగ్రహానికి, గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటానికి హిందూ యువజన సంఘం మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు అంబికారాజా, కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు, ఉపాధ్యక్షులు కేకే గుప్తాలు పుష్పమాలలు వేసి స్మరించారు. అనంతరం సంగీత కళాకారులచే మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని ఆలపించారు. హిందూ యువజన సంఘం మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగు భాషకు ప్రమాదం ఏర్పడిందని, భాష గొప్పతనాన్ని ఈ తరానికి తెలియజేస్తూ సంరక్షించుకోవాలని, అందుకు అందరూ కృషి చేయాలని పేర్కొన్నారు. గౌరవ అధ్యక్షులు అంబికారాజా మాట్లాడుతూ అందరూ తెలుగులో మాట్లాడడం అవలంబించి మాతృభాష గొప్పదనాన్ని చాటుదామని తెలియజేశారు. ఉపాధ్యక్షులు కేకే గుప్తా మాట్లాడుతూ రోజూ సంబోధించే మాటల్లో తెలుగు మాటలను వ్యవహారంలోకి తీసుకురావాలని ఈ సందర్భంగా ఉద్బోధించారు. కార్యనిర్వాహక కమిటీ ప్రధాన కార్యదర్శి మజ్జి కాంతారావు మాట్లాడుతూ చిన్ననాటి నుండే పిల్లల్లో తెలుగులో మాట్లాడడం, రాయడం నేర్పిస్తూ భాష యొక్క గొప్పదనాన్ని తెలియజేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. జిల్లా రిజిస్టర్ సాహితీవేత్త డాక్టర్ లంకా వెంకటేశ్వర్లు వారి ప్రసంగంలో అమ్మ భాష తెలుగు అమృతమని, అలాంటి భాషను వ్యాపార అంగళ్లకు సూచికలుగా తెలుగు భాషలోనే నామఫలకాలు ఏర్పాటు చేయాలని, అందుకు అందరూ కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ చర్యలు అవలంబిస్తే తెలుగుకు మళ్లీ పూర్వ వైభవం వస్తుందని ఆశించారు. ఇంకా ఈ కార్యక్రమంలో డాక్టర్ గుడిపాటి లలిత తదితరులు ప్రసంగించారు. ఏ పార్వతీ రామచంద్రన్ మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని ఆలపించారు. ఇంకా ఈ కార్యక్రమాల్లో కార్యనిర్వాహక కమిటీ సహాయ కార్యదర్శులు ఎల్ వెంకటేశ్వరరావు, కేబీ రావు, సభ్యులు D Hemasundar, Kanigolla Hemanth Kumar, Kadiyam Prasad Babu, Kommana Venkataramana, M Suryanarayana Yadav, K Hemanth Kumar, Kesa Sambasivarao, Jillellamudi Varaprasadarao, Arepalli Raviprakash, Gutta Kosalendarrao, Telugu భాష అభిమానులు, కళాకారులు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
Y M H A తరపున మనం ఈ ప్రతి సంవత్సరం ఈ తెలుగు భాషా దినోత్సవం సందర్భంలో తెలుగు తల్లికి పూలమాలేసి సన్మానిస్తే వారికి మన తరపున అన్ని రకాలైనటువంటి సేవలు చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మన Y M H A హాల్లో ఈ తెలుగు మాత విగ్రహం లేనందువల్ల, స్టాచ్యూ లేనందువల్ల శ్రీ అంబికా రాజా గారు వారి సొంత ఖర్చులతో ఇక్కడ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి ప్రతి సంవత్సరం అమ్మ తెలుగు తల్లితో పాటు అంబి అంబికా ఫ్యామిలీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
భాషా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ కార్యక్రమం తెలుగు తల్లి విగ్రహం పూలమాలను చేసుకొని అలాగే తెలుగు భాషా దినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకునే Y M H A సంస్థ తెలుగు జాతికి, తెలుగుకి అనలేని సేవ చేస్తున్నటువంటి పెద్దలందరినీ తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే పిల్లలకి పరభాష మీద ఉన్న మోజు తెలుగు భాష మీద లేకుండా పోయే పరిస్థితులు వస్తున్నాయి. చాలా ప్రమాదం అది. ఎందుకంటే మన భాషను మనం గౌరవించుకుందాం, ఇతర భాషను కూడా గౌరవిద్దామని తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం ఇలా నిర్వహించిన కార్యక్రమానికి ప్రతి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మా Y M H A హాల్లో ప్రాంగణంలో ప్రతిష్ఠించిన తెలుగు తల్లికి నివాళులు అర్పించి మరి మా సభ్యులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మన తెలుగువారు ఉన్నారు, ప్రపంచం మొత్తం మీద మన తెలుగువారంతా ఉన్నారు. అందరినీ హలో అని కాకుండా నమస్కారం అని చెప్పి పలకరించి మన తెలుగుని గౌరవిద్దాము. అందరూ కూడా మార్నింగు శుభోదయంతో అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పకుండా శుభోదయం అని చెప్తే అది మంచిగా ఉంటుంది అని చెప్పి నా ఆలోచన.
ఇక్కడ మన మాతృభాష గురించి, తెలుగు భాష గురించి చాలా గౌరవంగా చెప్పుకుంటున్నాము. అదే సందర్భంలో ఎదురుగా ఉన్నటువంటి ఆ దుకాణాల్లో ఆ నామఫలకాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూస్తే, అంటే చెప్పడానికి జరగడానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని నేను చెప్పడం కోసం తప్ప ఇది వేరే అనుకోక్కర్లేదు. ఇదే పరిస్థితి అన్ని చోట్ల అలాగే ఉందని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఖచ్చితంగా ఒక చైతన్యవంతమైనటువంటి రూపంగా తీసుకొచ్చి తెలుగు భాష గురించి సరైనటువంటి ప్రయత్నం చేయకపోయినట్టయితే, సంస్కరణవాదం స్థాయికి తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా తెలుగు భాషకి ఖచ్చితంగా అది అది ఒక ప్రమాదం జరగబోతుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.